మన హెల్త్ ఇండియా ప్రేక్షకులకి నమస్కారం. ఈరోజు మనం చెప్పుకోబోయే విషయం ఏంటంటే, తెలంగాణ diagnostic సెంటర్స్ గవర్నమెంటు 2018లో స్టార్ట్ చేసింది. ఇందులో అన్ని రకాల టెస్టులు, అంటే బ్లడ్ టెస్టులు, తర్వాత కొన్ని సెంటర్లలో అల్ట్రాసౌండ్, ఎక్స్రేలు, ఈసీజీలు, మ్యామోగ్రఫీ మొదలగు టెస్టులను మన తెలంగాణ ప్రభుత్వము ఉచితంగా చేయబడుతుంది. కానీ ఈ విషయం మన ప్రజలకు తెలియదు. దాదాపు నాకు తెలిసి ఒక 100 మందిలో 20 మందికి తెలియవచ్చు, 80 మందికి తెలియదు. ఈ సమాచారాన్ని చేరవేయడానికి నేను మీకు ఈ వీడియో చేస్తున్నాను. తెలంగాణ diagnostic సెంటర్స్ తెలంగాణ మొత్తంలో 33 సెంటర్స్గా ఉన్నాయి. ఈ 33 సెంటర్స్ని మనం చెప్పుకుంటే జిల్లాల వైజ్గా మొత్తం ఉన్నాయి. యాక్చువల్లీ ఏంటంటే బస్తీ దవాఖాన్లు, ప్రైమరీ హెల్త్ సెంటర్స్, యూపీహెచ్ఎస్ల నుంచి వీళ్ళ శాంపిల్స్ పికప్ చేయడం జరుగుతుంది. ఈ శాంపిల్స్ పికప్ అయిన తర్వాత వారు ఎలాంటి అంటే రిపోర్ట్ కొరకు ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదు. వాళ్ళ రిజిస్టర్డ్ మొబైల్ నంబర్, వారు ఏదైతే మొబైల్ నంబర్ను రిజిస్టర్డ్ చేస్తారో ఆ మొబైల్ నంబర్కి వితిన్ the 24 hours వాళ్ళ రిపోర్ట్స్ వాళ్ళకు చేరవేయడం జరుగుతుంది. కొన్ని కారణాల వల్ల నంబర్ని తప్పుగా ఎంటర్ చేయడము, లేకపోతే చెప్పేవాళ్ళు తప్పుగా చెప్పడము సంఖ్య, దానివల్ల కొంతమందికి ఎంటర్ కాలేకపోతుంది. ఇంకా కొన్ని విషయాలలో ఏంటంటే కొన్ని టెస్టులు అంటే కొన్ని పరీక్షలు అబ్నార్మల్ రిపోర్ట్స్ వచ్చే విధంగా అంటే అట్లా ఉంటే వాళ్ళు పెండింగ్లో పెడతా ఉంటారు. దాన్ని రీచెక్ చేసుకుంటారు. ఒకటికి 2 సార్లు, 2-4 సార్లు అట్లా చెక్ చేసి తర్వాత మాత్రమే వాళ్ళ రిపోర్ట్స్ మాత్రం లేట్ జరుగుతుంది, ఏది వాట్సాప్కి మెసేజ్. కాబట్టి అంటే ప్రజలారా మీరందరూ కూడా ఏం చేయాలంటే తెలంగాణ డయాగ్నోస్టిక్ సెంటర్స్ని మీరు ఎక్కడైతే బస్తీ దవాఖాన్లు, లేకపోతే పల్లె దవాఖాన్లు, లేకపోతే ప్రైమరీ హెల్త్ సెంటర్స్, లేదంటే యూపీహెచ్ఎస్లు వాటికి మీరు వెళ్ళినప్పుడు అన్ని రక్త పరీక్షలు చేయించుకోవచ్చు. తర్వాత నేను ఒక 2-3 రోజులు అంటే ఇప్పుడు యాక్చువల్లీ కౌన్సిలింగ్ టైం నడుస్తూ ఉంది. ఈ టైంలో అధికారులందరూ కూడా బిజీ బిజీగా ఉన్నారు. నేను 2-3 రోజులలో ఇంకా పూర్తి సమాచారం ఏ జిల్లాలో ఎక్కడ ఉంది, ఏ జిల్లాలో ఎక్కడ ఉంది అనేది కూడా నేను వారి యొక్క వివరాలన్నీ తెలియజేయడానికి సిద్ధంగా ఉన్నా. మోరోవర్ ఏంటంటే ఇప్పుడు వచ్చేది వైరల్ ఫీవర్స్, అంటే ఈ సీజన్ ఫీవర్ల సీజను. అందులో డెంగ్యూ చెక్ చేయించాలన్నా, లేకపోతే మలేరియా చెక్ చేయించాలన్నా, టైఫాయిడ్ చెక్ చేయించాలన్నా బయట ల్యాబ్లల్లో మీకు ప్రైవేట్ ల్యాబ్లల్లో ఎక్స్పెన్సివ్ అవుతుంది. ఈ ఎవరైనా డాక్టర్స్ రాస్తే మీరు అంటే మీ పిహెచ్సిలలో పోయో, లేకపోతే బస్తీ దవాఖానలో పోయో, లేకపోతే పల్లె దవాఖానలో పోయో మీ రక్త నమూనాలను వాళ్ళకి ఇచ్చినట్టయితే మీకు 24 గంటలలో రిపోర్టు మీ ఫోన్కే మెసేజ్, అంటే మీ ఫోన్కే వస్తుంది, వాట్సాప్లో వస్తుంది. సో మీరు ఈ విషయాన్ని గ్రహించి దాదాపు, ఎందుకంటే ఎంత మంచి ఎక్విప్మెంట్ పెట్టినారో ఈ వీడియోలో చూడండి. ఎందుకంటే లేటెస్ట్ ఎక్విప్మెంట్ అంతా కూడా అందరు క్వాలిఫైడ్, తర్వాత మంచి నాణ్యత కూడుకున్నటువంటి తెలంగాణ diagnostic సెంటర్స్ మన తెలంగాణ ప్రభుత్వంలో మంచి సేవ అందిస్తుందనే చెప్పచ్చు. దీనికి ఈ సేవని ప్రజలందరూ వినియోగించుకోవాలి. ఎందుకంటే వినియోగించుకోకపోవడం వల్ల జరిగే నష్టం ఏంటంటే ప్రజలకి, ఎందుకంటే అక్కడ ఉన్నటువంటి ఉద్యోగులకు మీరు టెస్టులు ఇచ్చినా ఇవ్వకపోయినా వాళ్ళకి జీతభత్యాలు ఇవ్వాల్సిందే కాబట్టి, సో వాళ్ళకి పని కల్పించిన వాళ్ళు అవుతారు, మీకు ఆర్థికంగా మీరు నిలదొక్కున్న వాళ్ళు అవుతారు. తర్వాత రిపోర్ట్లో కూడా మీకు క్వాలిటీ రిపోర్ట్ అనేది ఇవ్వడం జరుగుతుంది. సో ఇట్లాంటి రిపోర్ట్లను, ఇట్లాంటి పరీక్షలని మీరు అందరూ కూడా మీ మీ రూరల్లో కావచ్చు, టౌన్లో కావచ్చు, పట్టణాలలో కావచ్చు, అర్బన్ రూరల్ ఎక్కడైనా కూడా ఇక నుంచి వాళ్ళు చెప్పేది ఏంటంటే కొంత ఏరియాలో ఇంకా వాళ్ళకి పికప్ కావట్లేదు. పికప్ కావటానికి కారణం ఏంటి అని అంటే, నేను అది కూడా చెప్తున్నా, కొన్ని ప్రైమరీ హెల్త్ సెంటర్స్లో, పల్లె దవాఖానలో, బస్తీ దవాఖానలో ఎవరైతే శాంపిల్స్ తీసే వాళ్ళు ఉంటారో పద్ధతిగా తీసి శాంపిల్ ఎక్కడ పంపించానో ఇన్ టైంలో పంపించి, ఒకవేళ కనుక వాళ్ళు ఇన్ టైంలో పంపించలేదు, లేదు వాళ్ళు ఏమన్నా అశ్రద్ధ చేస్తే మాత్రం నాకు ఈ నంబర్ ఉంటుందండి, ఈ నంబర్కు మీరు వాట్సాప్ చేయొచ్చు, వాళ్ళ వివరాలు చేయొచ్చు, నేను వాళ్ళని అడగడానికి కూడా ఇబ్బంది లేదు. ఎందుకంటే వాళ్లకు మన ప్రభుత్వం వాళ్ళకు జీతభత్యాలు ఇచ్చేది మనకు సేవ చేయడానికి. సో వాళ్ళు పద్ధతిగా శాంపుల్ తీసుకొని ఆ శాంపిల్ని ఏదైతే ప్రభుత్వ విధానం ఉంటుందో ఆ విధానం ప్రకారము వాళ్ళ డ్యూటీ వాళ్ళు చేయాలి. శాంపిల్ మిస్ అయిందంటే మాత్రం అక్కడ ఎవరైతే శాంపిల్ కలెక్ట్ చేసినారా, లేకపోతే శాంపిల్ని ట్రావెల్ చేసినారా, లేకపోతే శాంపిల్ని ఇక్కడ ఇన్ టైంలో ప్రాపర్గా సబ్మిట్ చేయలేదా, అది 3 రకాల దశలు ఉంటాయండి. ఆ 3 రకాల దశలలో ఎక్కడ కూడా శాంపిల్ మిస్ అయినా కూడా మనకు తెలుసుకోవచ్చు. దయచేసి మీరు మీ ఫోన్ నంబర్ని పద్ధతిగా అంటే తప్పు లేకుండా ఇవ్వండి. రెండోది, మీరు బస్సు దవాఖానలకు వెళ్ళండి. ఎక్కడైనా బస్సు దవాఖానలో కానీ పల్లె దవాఖానలో కానీ మీకు ఏమైనా ఇబ్బంది జరిగితే నా నంబర్కు వాట్సాప్ చేయండి, నేను వారితో మాట్లాడతా. ఈ ప్రోగ్రామ్ ఆఫీసర్ ఉంటాడు దీనికి, ఆ ప్రోగ్రామ్ ఆఫీసర్ని కోఆర్డినేట్ చేయగలుగుతా. లేదంటే వాళ్ళకు జిల్లా కోఆర్డినేటర్స్ ఉంటారు, వాళ్ళతో కూడా నేను కోఆర్డినేట్ చేయగలుగుతాను. దయచేసి ఈ సీజనల్లా గత 5-6 సంవత్సరాల నుంచి జరగనంత బ్లడ్ ఇన్వెస్టిగేషన్ ఈసారి జరగాలని నేను కోరుకుంటున్నా. దయచేసి ప్రజలందరూ గ్రహించాల్సింది ఏంటి అంటే, మీకు నాణ్యమైనటువంటి పరీక్షలు గవర్నమెంట్ ప్రభుత్వం ద్వారా చేయబడేటువంటి తెలంగాణ డయాగ్నోస్టిక్ సెంటర్స్కి మీ టెస్టులు, మీ రిపోర్ట్స్ అందులో వస్తాయి. సో మీరు దయచేసి ఈ విషయాన్ని వాడుకోవాలి అని నేను తెలియజేస్తున్నాను. మీకు ఇంకా దీని మీద అప్డేట్ నేను ఒక 2-3 రోజుల్లో మీకు ఇంకా అప్డేట్ నేను మళ్ళీ వీడియోలు చేస్తాను. Thank you అండి, నమస్కారం.